మరియా అనే పదానికి హిబ్రూ భాషలో సముద్రపు నక్షత్రం అని అర్థము. అదే సిరియా భాషలో యజమానురాలు లేక ఏలినరాలు అని అర్థము. గలిలయ ప్రాంతంలో నజరేతు గ్రామంలో మరియా నివసిస్తూ ఉండేవారు. తండ్రి పేరు జ్వాక్యం, తల్లి పేరు అన్నమ్మ. అన్నమ్మకు 20 సంవత్సరాల వయసులో జ్వాక్యముతో వివాహం జరిగింది. అలా అన్నమ్మ జ్వాక్యం ఇద్దరు కూడా పుణ్య దంపతులుగా జీవిస్తూ ఉన్నారు. అయితే పెళ్లి జరిగి చాలా సంవత్సరాలైనా వారికి సంతానం కలగలేదు. వారి ముసలి వయసులో మరియా జన్మించారు. అది కూడా వారి సంతాన ప్రాప్తి కొరకు అనేక ప్రార్థనలు, త్యాగ కార్యాలు చేయడం వల్ల మరియా జన్మించారు. చిన్నప్పుడే మరియను దేవునికి కానుక చేశారు ఆ పుణ్య దంపతులు. దేవుడైన యావే పట్ల, పూర్వ వేద పఠనాల పట్ల మరియకు ఆసక్తి ఉండేలా పెంచారు ఆ పుణ్య తల్లిదండ్రులు. అందుకే మరియ యుక్త వయసు వచ్చినప్పుడు తన జీవితాంతము కూడా దైవార్పితమైనటువంటి కన్యగానే ఉండిపోవాలి అని దేవునికి ప్రమాణం చేశారు. ఇదంతా కూడా క్రీస్తు ప్రభు పుట్టక పూర్వపు మాట. అయితే సమయం పరిపక్వమైనప్పుడు తండ్రి అయిన యావే కన్య గర్భము ధరించి కుమారుని కనును అను వేదాలలో వాక్యం నెరవేరునట్లు నిత్యము తన నుండి జనించే ప్రేమ అనే జనతైక పుత్రుని యేసు క్రీస్తుగా ఈ లోకానికి పంపాలి అని నిర్ణయించారు. అందుకు ప్రభు తన దూత గాబ్రియేలును పంపి తన గదిలో ఒంటరిగా ప్రార్థన చేసుకుంటున్నటువంటి మరియను ఒప్పించారు. అనుగ్రహ పరిపూర్ణరాలా, నీకు వందనము, దేవుడు నీతో ఉన్నాడు అంటూ శుభ సమాచారాన్ని తెలిపాడు గాబ్రియేలు దేవదూత. వాస్తవాన్ని గ్రహించుకున్న మరియ, ఇదిగో నేను ప్రభుదాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని తన విధేయతను తెలిపి రక్షకునికి మాతగా ఉండడానికి సంసిద్ధపడ్డారు. ఆ తర్వాత మరియ వృద్ధురాలైనటువంటి గర్భవతి అయిన ఎలిజబెత్తమ్మ దగ్గరికి వెళ్లి 3 నెలలు ఎలిజబెత్తమ్మకు సహాయం చేశారు. కానాపల్లెలో జరిగిన విందు సందర్భంలో కూడా మరియ తల్లి పెళ్లి వారి యొక్క పరువు కాపాడడానికి ముందుకు వచ్చారు. ఆయన చెప్పినట్లు చేయడు అని సేవకులతో చెప్పి పెళ్లి వారి పనిలో సహాయపడ్డారు. ఈ ఒక్క మాట వల్ల దైవ కుమారుడు తన సమయం దగ్గరకు రప్పించుకొని నీటిని ద్రాక్షారసంగా మార్చి తొలి అద్భుతం చేశారు. మరియ తల్లి ఇదే మాటను సకల మానవాళికి చెప్తూ ఉన్నారు. దైవ కుమారుని అందరూ అనునిత్యం అనుసరించండి. ఆయన ద్వారానే ముక్తి మార్గములో నడిచి స్వాస్థత ఆనంద నివాసమగు దైవ రాజ్యములో చేరండి అని మరియ తల్లి వెల్లడి చేస్తూ ఉన్నారు. క్రీస్తు ప్రభు సిలువ మోసినప్పుడు మరియ తల్లి హృదయం దహించిపోయింది. సిలువ కింద నిలబడినప్పుడు ఇదిగో నీ తల్లి, ఇదిగో నీ కుమారుడు అని క్రీస్తు ప్రభు అప్పగింతలు పెట్టడం ద్వారా మరియ తల్లి లోకమాతగా నిర్ణయించబడ్డారు. మనందరము ఆమె బిడ్డలుగా నిర్ణయించబడ్డాము. ప్రభు యొక్క పవిత్ర శరీరాన్ని ఒడిలో ఉంచుకొని వ్యాకుల మాతగా మనకి ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఏ కష్టం వచ్చినా ప్రభు కోసం భరించాలి, నిలబడాలి అని మరియ తల్లి మనకు ధైర్యాన్ని ఇస్తూ ఉన్నారు.
క్రీస్తు ప్రభు శిలువ మరణం తర్వాత మరియ తల్లి ప్రభు శిశువులందరినీ ఏకత్రాటిపై నడిపించారు. గదిలో ప్రార్థన చేస్తూ ఉండగా అందరూ పవిత్రాత్మను పొంది రక్షణ సువార్త ప్రచారానికి శ్రీకారం చుట్టడంలో మరియ తల్లి ప్రధాన పాత్ర పోషించారు. లోక మాతగా, రక్షకుని మాతగా మరియ తల్లి నిలబడ్డారు. మరియ తల్లి తాను పోర్చుగల్లో పాతిమాపట్నంలో ముగ్గురు పిల్లలకు దర్శనమైనప్పుడు తాను జన్మ పాపము లేకుండా జన్మించిన రాణిని అని స్వయంగా పేర్కొన్నారు. ఇదే సత్యాన్ని 9వ పాయస్ భక్తినాథ pope గారు 1854 డిసెంబర్ 8న మరియా నిష్కళంకిని అని అధికారపూర్వకంగా వెల్లడి చేశారు. పాపం వలన మరణం ప్రాప్తిస్తుంది. అయితే ఏ పాపపు మచ్చలేని కన్య మరియకు మరణం అనేదే లేదు. ఆత్మ శరీరాలతో మోక్షానికి కొనుపోబడ్డారు అని ఆ గౌరవం క్రీస్తు ప్రభువే మరియ తల్లికి అందించారు అని మన కథోలిక శ్రీసభ విశ్వసిస్తూ ఉంది. ఇదే వేద సత్యంగా 12వ పాయస్ భక్తినాథ pope గారు 1-11-1950న లోకానికి ప్రకటించారు. ఈ పండగనే ప్రతి సంవత్సరం ఆగస్టు 15న లోకమంతా కొనియాడుతూ ఉంది. అయితే మరియ తల్లి ఆత్మ శరీరాలతో మోక్షానికి వెళ్లారు అనే సత్యాన్ని 4వ శతాబ్దం నుండే పాలస్తీనా ప్రజలు విశ్వసిస్తూ ప్రతి సంవత్సరం అక్కడ ఉత్సవం జరుపుకుంటూ చక్కని పండగ గొప్పగా కొనియాడుతూ ఉన్నారు. సైతాను విష సర్పాన్ని తన కాలితో నలగగొట్టినటువంటి ధైర్యశాలి మరియ తల్లి. పరలోక భూలోక రాజ్ఞిగా పట్టం కట్టబడినటువంటి మరియ తల్లి సకల వరప్రసాదాల గని మనకు మధ్యవర్తిగా ఉంటూ మన కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారు. క్రీస్తు ప్రభు ఎక్కడ ఉంటే మరియ తల్లి అక్కడే ఉంటారు. మనకు నిత్యము ఉపకారి మాతగా సహాయం చేస్తూ మన కొరకు ప్రభుని ప్రార్థించే తల్లిగా మరియ తల్లి ఉంటూ ఉన్నారు. మరియ తల్లి పేరిట ప్రార్థించిన వారిలో ఇంతవరకు ఏ ఒక్కరి ప్రార్థన విఫలం కాలేదు అని పునీత బెర్నార్డ్ గారు తెలియజేస్తూ ఉన్నారు. ఎంతో మంది పునీతులు మరియ తల్లి యొక్క అడుగు జాడల్లో నడిచి మరియ తల్లిని ప్రార్థన చేసుకొని అనేకమైనటువంటి మేలులు పొందుకొని చరిత్రలో పునీతులుగా నిలిచిపోయారు. కాబట్టి మనందరం కూడా మరియ తల్లి యొక్క మధ్యత్వ ప్రార్థనా సహాయాన్ని కోరుకుందాం. మరియ తల్లిలో ఉన్నటువంటి సుగుణాలను మనము కూడా అలవాటు చేసుకుందాము. ప్రతిరోజు మరియ తల్లి యొక్క సంరక్షణ అడుగుతూ మరియ తల్లి ద్వారా మనం క్రీస్తు ప్రభు చెంతకు నడిపించబడదాము. మనము మరియ తల్లి బిడ్డలుగా ఉండడానికి ఎప్పుడైతే ఆశ పడతామో మరియ తల్లి అంతకంటే ఎక్కువ ఆతృతతో మనల్ని దగ్గర చేర్చుకోవడానికి మన కొరకు ఎదురు చూస్తారు అని పునీత విన్సెంట్ దీపాల్ గారు తెలియజేస్తూ ఉన్నారు. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, మరియ తల్లి యొక్క మధ్యస్థ ప్రార్థన సహాయాన్ని మనం కోరుకుంటే మరియ తల్లి తప్పకుండా మనకి సహాయం చేస్తారు. అందులో ఎటువంటి సందేహము లేదు. ఇక్కడ మనం చూస్తున్నటువంటి అద్భుత శక్తి గల దేవమాత యొక్క 7 గుర్తుల రక్త కన్నీటి జపమాల ఈ మధ్య చాలా మంది చెప్తూ ఉన్నారు. ఈ జపమాల చెప్పడం ద్వారా చాలా మంది అనేకమైనటువంటి మేలులు పొందుకుంటున్నారు, అనేకమైనటువంటి అద్భుతాలు జరుగుతున్నవి అని my voice only for Jesus YouTube ఛానల్కి చాలా మంది కామెంట్స్ చేస్తూ ఉన్నారు.
దయచేసి మీరు కూడా ఈ 7 గుర్తుల రక్త కన్నీటి జపమాల చెప్పి మీ కుటుంబ సమేతంగా నమ్మకముతో విశ్వాసముతో మరియ తల్లికి ఈ 7 గుర్తుల రక్త కన్నీటి జపమాలను సమర్పించి మీరు కూడా అనేక మేలులు పొందుకోవాలి అని మీ కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాము. మన catholics లో చాలా తక్కువ మంది మాత్రమే వీడియోస్ చేస్తున్నారు. దయచేసి మీరు కూడా సువార్త పరిచర్యలో సహాయం చేయడానికి మీ వంతుగా మీరు ముందుకు రండి. మనం చేస్తున్నటువంటి వీడియోస్ని మరి నలుగురికి షేర్ చేసి మీరు కూడా క్రీస్తు ప్రభు యొక్క సువార్త పరిచర్యలో భాగస్థులు కండి. ఇది ఈరోజు మన వీడియో. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు దేవుని యొక్క కృప కాపుదల మనందరికీ తోడై ఉండి దేవుని యొక్క ప్రేమలో సేవలో మనల్ని ముందుకు నడిపించునుగాక. అలాగే మరియ తల్లి యొక్క మధ్యస్థ ప్రార్థన సహాయం మనందరికీ తోడుగా ఉండి వెళ్ళవేళలా మనల్ని సంరక్షిస్తూ దేవునికి దగ్గర చేర్చునుగాక. Amen. God bless you all.